హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. YCP మాజీ ఎమ్మెల్యే botcha satyanarayana janasena పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. నిన్న అసెంబ్లీ బయట pawan kalyan botcha satyanarayana ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడం ఈ వార్తలకు బలాన్నిచ్చింది. గత కొన్ని రోజులుగా botcha satyanarayana పార్టీ మారుతారనే వార్తలు ప్రచారంలో ఉన్నాయి. botcha satyanarayana జనసేనలో చేరడంపై pawan kalyan కూడా సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ నేతల రాజీనామాలు శ్రమ కలిగిస్తున్నాయి. జనసేనలోకి బొత్స వంటి సీనియర్ నాయకులు రావడం ఆ పార్టీకి బలాన్ని చేకూరుస్తుందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. వైసీపీ నేతల వరుస రాజీనామాలు పార్టీకి ఎదురుదెబ్బలు కొడుతున్నాయి. కైకలూరు ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ కూడా వైసీపీకి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా లేఖను శాసన మండలి చైర్మన్ కు పంపించారు. రాజీనామాలపై వైసీపీ అధినాయకత్వం ఆలోచనలో పడినట్లు తెలుస్తోంది. botcha satyanarayana వంటి నేతలు పార్టీ మారితే ఆ ప్రభావం జిల్లాలకు మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా janasena టీడీపీ కూటమి బలపడడంతో వైసీపీకి మరో ఆందోళన కారణంగా మారింది. botcha satyanarayana pawan kalyan దృశ్యాలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. జనసేనలోకి బొత్స చేరితే ఆ పార్టీకి ఓటు బ్యాంకు పెరుగుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ ప్రభుత్వంపై వచ్చిన ఆస్తి వివాదాలు మరియు ఆదాని లంచాల ఆరోపణలు వైసీపీకి వ్యతిరేకంగా మారాయి. వైసీపీలో అసంతృప్తి నేతలు పెరుగుతుండటంతో అధినేత జగన్ సమస్యను అధిగమించడానికి కృషి చేస్తున్నారు. రాజీనామా చేసిన నేతల స్థానంలో కొత్త నాయకత్వాన్ని తీసుకురావడం వైసీపీకి కీలకంగా మారింది. botcha satyanarayana నిర్ణయం వైసీపీ janasena భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే దీనిపై అధికార ప్రకటన వచ్చే వరకు స్పష్టత రాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.